Mangalagiri municipal corporation ఆధ్వర్యంలో గురువారం హర్ ఘర్ తిరంగా కార్యక్రమంను అధికారులు నిర్వహించారు. ఈ ర్యాలీని M T M C commissioner S K Aleem Basha ప్రారంభించారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ శ్రీనివాసరావు, విద్యా సంస్థల ప్రతినిధి వేసం ప్రసాద్ మాట్లాడారు.
చిన్నారులు, అలాగే అంగన్వాడీ టీచర్లు, మా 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 మున్సిపల్ స్టాఫ్ అందరం కలిపి హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని భారతీయ జాతీయతని ప్రజలందరిలో పెంపొందించడానికి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే స్కూల్లో కూడా ర్యాలీలు, మన ఎస్ఏ కాంపిటీషన్స్ అవి కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మనం అందరం కూడా సోల్జర్స్ కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మన ఎంతో రక్షిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ లెటర్లు పంపించడం జరుగుతుంది. అలాగే ప్రజ ప్రజల్లో అందరికీ కూడా ఇంటింటి కూడా ఈ త్రివర్ణ పతాకం ఎగరేయాలని, అలాగే జాతీయత భావాన్ని కూడా పెంపొందించడానికి అందరూ కూడా సహకరించి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, రాబోయే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించాలని అందరినీ కోరుకుంటున్నాం.
రేపు జరగబోయే ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ వేడుకలో ప్రజలందరూ భాగస్వాములై దేశం పట్ల, ప్రజల పట్ల, దేశ సమగ్రత పట్ల క్రమ ఒక ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
Thank you.